మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి హాయ్ హలో నమస్తే నేను మీ కట్ట గారి వణికించే చర్యలో కూడా వేడి తగ్గలేదు వివాదాలు ఎన్నున్నా కలెక్షన్స్ ఆగలేదు మొత్తానికి పుష్పాది రూరల్ సినిమా దుమ్ము రేపుతుంది అని చెప్పక తప్పదు ఆ సినిమా అనేక వివాదాల మధ్య నిలుదైంది మెగా అల్లు ఈ వివాదం అంతా మనం చూస్తూ ఉన్నాం కానీ ఏదో ఆ సినిమా మీద అది పడుతుందా లేదా కాడ మెగా ఫ్యామిలీ కూడా ఆల్ ది బెస్ట్ చెప్తూ వాళ్ళకి ఇచ్చింది అల్లు అర్జున్కి అదే విధంగా జనం కూడా రిసీవ్ చేసుకున్నారు ఆ వివాదాలన్నీ పక్కన పెట్టి పుష్ప టూ కి గ్రాండ్ వెల్కమ్ చెప్పారు ఆ సినిమాలో సక్సెస్ ఏంటి ఫెయిల్యూర్ ఏంటి సినిమా మొత్తంగా ఎలా ఉంది అల్లు అర్జున్ నటిన ఎలా ఉంది సుకుమార్ డైరెక్షన్ ఎలా ఉంది నిర్మాణ విలువలు ఎలా ఉన్నాయి డిఎస్పి సంగీతం ఎలా ఉందో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక సినిమా విశ్లేషకులు సినిమా చూసొచ్చి మనతో ఉన్నటువంటి చంద్ర శ్రీనివాసరావు నమస్కారం నమస్కారం కార్తీక్ గారు రాత్రి సినిమా వెళ్తాం ఫస్ట్ షో చూడాలి చాలా రోజులు కదా మూడు సంవత్సరాల నుంచి త్రీ ఇయర్స్ తర్వాత పార్ వస్తుంది కాబట్టి ఎలా ఉంటుందో అనేది అనేక వివాదాలు నడుపున సినిమా రిలీజ్ అయింది రాత్రి వన్ థర్టీ షో చూసాం నిద్ర ఆపుకోన చూసాం అనమాట అండి ఓవరాల్ గా సినిమా మంచి సినిమా చూసిన ఫీలింగ్ గుడ్ గుడ్ ఫీల్ మూవీ ఫస్ట్ అల్లర్జున్ నటన ఎలా ఉంది నెక్స్ట్ లెవెల్ అండి నేను అల్లర్జున్ ప్రతి సినిమా చూస్తాను కదా జులై చూస్తాను ఒకప్పుడు గంగోత్రి బెస్ట్ మూవీ అంటున్నారు డెఫినెట్ గా హండ్రెడ్ పర్సెంట్ అండి అంటే తన నాలుగు పదులు వయసే వయసు కానీ అరవై ఐదు సంవత్సరాలు ఎవరు సాధించలేనిది నేషనల్ అవార్డు పొందాడు పొందిన తర్వాత తన యాటిట్యూడ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అనేక విమర్శలు ఎదుర్కొన్నాడు రాజకీయంగా వైసీపీకి సపోర్ట్ చేసి కొద్దిగా ఇబ్బంది గురయ్యాడు కాబట్టి అనుకోకుండా చివరికి సినిమా రిలీజ్ అయ్యే ముందు రోజుకి అన్ని కలిసి వచ్చింది ఒకవైపు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ లో కూడా పర్మిషన్ పెంచుకోవడానికి సాయి ధర్మ ట్రీట్ చేయడం ఏంటంటే అంటే ఇది ఆసరాగా తీసుకుని వైసీపీ వాళ్ళు అంబటి రాంబాబు అంటే మిగతా వాళ్ళని చలికి మంట కాల్చుకోవాలని వాళ్ళు రకరకాలుగా వీళ్ళ మధ్య మెగా అల్లు అర్జున్ అల్లు అరవింద్ కుటుంబాన్ని మధ్య పెట్టాలని చూశారు కానీ అదేమి దీనికి పనిచేయాల అవన్నీ ఉంటాయి సపోజు నేను ది బెస్ట్ కదా అనే ఇది ఎవరికైనా ఉంటది కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎందుకంటే ఎంత అనుకున్నా ఎంత కాదనుకున్నా చిరంజీవి గారి మాట పెరిగిన పునాదే కదా ఆయన వేసిన పునాది రాళ్ళు ఆ తర్వాత శాఖోప్ప శాఖలో విస్తరించినాయి ఆయనకి తెలుసు అందరికి తెలిసిన అంశమే కాబట్టి ఈ రోజున అతను కానీ నేను మాత్రమే ఎదగాల నా కుటుంబం మొత్తం ఎదగాలని అనుకున్నాడు అందరికి అవకాశాలు ఇప్పించాడు ఇప్పించాడు ఎవరు ఎవరి పొందా వాళ్ళది ఎవరి ఆలోచన వాళ్ళది కాబట్టి ఈ సినిమాకి వచ్చేతలకంటే నేను చూసింది ఏంటంటే ఫస్ట్ పార్ట్ వన్ చూశాను పార్ట్ టూ చూశాను రెడ్ శాండిల్స్ తర్వాత కూలీగా ఎలా ఎదుగుతాడు ఎలా ఎమర్జ్ అవుతాడు అనేది మనం ఫస్ట్ పార్ట్ చూపించాడు ఈ రేంజ్లో వెళ్ళొచ్చా అనేది నటనలు చూపించాడు పార్ట్ టూ వచ్చే తలకి అంటే డిఫరెంట్గా తీసుకున్నాడు కుటుంబ విలువలు ప్రాధాన్యత ఇచ్చాడు అదే సమయంలో తన భార్యకి మనం ఇంట్లో బయట ఎన్నైనా చెప్పిన ఇంట్లో భార్య మాట్లాడితే బాగుంటుందని చెప్పి పెద్దలు చెప్తుంటారు భార్యకి ఇచ్చే విలువను భార్యకి ఇచ్చేసి చూపించాడు అదే సమయంలో తన అన్న ప్రేమని తక్కినప్పుడు చివరికి అన్న రిలీజ్ అయ్యి తన కుటుంబానికి దగ్గరికి రావటం ఇవన్నీ కూడా ఏంటంటే ఓవరాల్ గా సరదా సరదా ఒక జపాన్ లో ఎంటర్ అవుతుంది నలభై ఐదు రోజులు దాంట్లో వెళ్ళిన వ్యక్తి ఆ కంటైనర్ లో అక్కడ మంచి ఫైట్స్ చూపించాడు తర్వాత సెకండ్ ఆయన చీర కట్టుకొని ఆయన చూపించిన ఆ జాతరలో యాక్షన్ చూసారా నెక్స్ట్ లెవెల్ అండి హైలైట్ అయితే నెక్స్ట్ లెవెల్ యాక్షన్ లో చివరి నలభై నిమిషాలు ఏదో చాలా అద్భుతంగా అద్భుతం ఉంది ఫస్ట్ హాఫ్ అట్లా ఉన్న సమయంలో సెకండ్ హాఫ్ వచ్చి ఎలివేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ సుకుమార్ లెక్కల మాస్టర్ లెక్కలు కరెక్ట్ గా సరిచూసి ఎవరికి ఏ పా అల్లు అర్జున్ ఏ సిచువేషన్ లో ఎలా ఎలివేట్ చేయాలో చాలా చక్కగా చూపించారు అనమాట ఇప్పుడు అల్లు అర్జున్ సుకుమార్ డైరెక్షన్ సుకుమార్ డైరెక్షన్ బాగుందండి ఎందుకంటే లెక్కల మాస్టర్ లెక్క తప్పలేదని మనం అనుకోవాలి ఎందుకంటే హీరోకి మూడు వందల కోట్లు ఇచ్చారు దర్శకుడు ఆయన వంద కోట్లు తీసుకున్నాడు సినిమా ఖర్చు అయింది మూడు వందల కోట్ల పైన నిర్మాతలకు కూడా డబ్బు ఉండాలా టోటల్ గా వెయ్యి కోట్లు బిజినెస్ చేసింది పన్నెండు వేల ఐదు వందల థియేటర్లు సార్ ప్రపంచ వ్యాప్తంగా ఆయన కూడా చెప్పారు చాలా మంది చెప్తారు బాహుబలి టీల తర్వాత ఆ రేంజ్ లో పుష్ప టూ దూసుకెళ్ళిపోతుంది ఎప్పుడు లేని విధంగా ఒక తెలుగు వాడుగా మనం గర్వపడాలి ఎందుకంటే ఒక ఎక్కువగా ఎంత పెద్ద వయసు కూడా లేదు అర్జున్కి నాలుగు పదుల వయసులో ఆ చిరంజీవి గారిని చూసే నా వ్యక్తి ఈ రోజున అతి తక్కువ కాలంలో నేషనల్ గా సినిమాల్లో మంచి అవార్డు తెచ్చుకున్నాడు అంటే తర్వాత ఎక్కడో పాట్నాలో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగితే ఎంతమంది వచ్చారో తెలుసుకు రెండు లక్షల మంది పైన వచ్చారు అట్లా తమిళనాడులో అట్లా ఉంది తర్వాత కేరళలో చూసిన మొన్న కూడా చూసిన తనకంటూ ఒక బేస్ ఎక్కడిది మెగా ఫ్యామిలీ నుంచి వచ్చింది అది కూడా ఆ బేస్ను సుస్థిరం చేసుకున్నాడు కాబట్టి ఇతను ఎలివేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఫైట్స్ కావచ్చు ఆహాభావాలు కావచ్చు డ్యాన్స్ కావచ్చు నటన విశ్వరూపం చూపించాడు అని మనం అనుకోవాలన్నమాట చాలా చక్కగా సార్ మొత్తంగా పుష్ప వన్కి కి కి తేడా ఏంటంటే ఏం చెప్తారు అంటే పుష్ప వన్ అంటే డిఫరెంట్ ఒక కూలీ స్థాయి వ్యక్తి ఏ విధంగా ఎదగొచ్చు ఎదిగి తనతో పాటు సమాజాన్ని ఏ విధంగా చూసుకోవచ్చు అనేది అక్కడ చూపించాడు మొదట ఏదైనా చేయగలని ఉద్దేశంతో ఫాయిజ్ ఫజిల్ ఉన్నాడు కదా విలన్ పాత్ర అక్కడ చూపించాడు అలివేట్ ఎలివేషన్ పార్ట్ టూ వచ్చే తలకి ఆ వ్యక్తి నెక్స్ట్ లెవెల్ లెవెల్పై సిండికేట్ లీడ్ చేసే స్థాయి నుంచి ఒక ఫోటో కోసం ఒక ఫోటో కోసం దిగాలనుకుంటే ఆ ఫోటో దిగటానికి ముఖ్యమంత్రి ఇష్టపడకపోతే ఆ ముఖ్యమంత్రి మార్చాలనుకున్నాడు తన సంపాదనతో నిజంగానే మార్చి చూపించగలిగాడు ఆ సినిమాలో ఆ ఎలివేషన్ ప్రతిదీ ఎక్కడ కూడా విసుక్ అనేది లేకుండా బోర్ అనేది లేకుండా పిల్లలు పెద్దలు అందరూ సకుటుంబ కుటుంబ సపరివారి సమాయతంగా నవరసాలు ఈ సినిమాలో ఉన్నాయి రష్మిక మందన శ్రీలీల పాత్రలో చాలా చక్కగా చేస్తాను ఆ పాయింట్ ఆఫ్ వ్యూ మాట్లాడతాను పుష్ప వన్ లో సమంత సాంగ్ చాలా హైట్ అవునండి పుష్ప టూ లో సీరియల్ సాంగ్ అంటే రెండింటికి పోల్చినప్పుడు సమంత సాంగ్ శ్రీలీల సాంగ్ బిగ్గిట్ట అంటే సమంత ది బెస్ట్ చూపించింది రోజున ఈ సినిమాలో శ్రీలీల చాలా బెస్ట్ గా ఇద్దరు కెమిస్ట్రీ బాగుంది చాలా చక్కగా ఎందుకంటే ఫస్ట్ సినిమాలో ఆయన మనం శ్రీకాంత్ కొడుకుతో రాఘవేంద్ర దర్శకత్వంలో చూసిన సినిమా చూసాం శ్రీలీలని ఆ తర్వాత మహేష్ బాబుతో నటించిన ఆ వ్యక్తిని చూసాం ఇప్పుడు అల్లు అర్జున్ తో డాన్స్ చూస్తే నెక్స్ట్ లెవెల్ గా ఆమె కూడా ఏమి తీసుకునే విధంగా ఆమె డాన్స్ చేసిందనమాట అటు సమంత స్పెషల్ ఇటు శ్రీ లీలా స్పెషల్ అనమాట మధ్యలో యాక్షన్ అంటే ఒక సామాన్యమైన ఆ రోజుల్లో పరిస్థితుల్లో ఒక కుటుంబాన్ని లీడ్ చేసే వ్యక్తిగా శ్రీవల్లి రష్మిక మన ఒదిగిపోయింది ఓకే ఏదో ఫస్ట్ ఆఫ్ కొద్దిగా స్లో డౌన్ అంటున్నారు కొద్దిగా స్లోగా ఉంటుంది సెకండ్ హాఫ్ వచ్చే తలకి మొత్తం కవర్ చేసేస్తుంది ఓకే కంప్లీట్ మీరు అన్నట్టు చివరి ఫార్టీ మినిట్స్ అనేది సినిమా నెక్స్ట్ లెవెల్ పార్ట్ త్రీ కి శ్రీకారం చుట్టే విధంగా ముందుకెళ్తా సినిమాలో మొత్తంగా హైలైట్ పాయింట్ అంటే ఏం చెప్తారు సినిమాలో చిన్న మైనస్ పాయింట్ అంటే ఏం చెప్తారు హీరోకి తగ్గట్టుగా విలన్ ఫస్ట్ హాఫ్ లో బాగుంది కానీ సెకండ్ హాఫ్ వచ్చే తలకి మరీ జోవీల్ అయిపోయింది ఏది విలన్ అదే పోలీస్ ఆఫీసర్ పాత్రలో అతని నటన మరి జోవిల్ గా తీసుకున్నారు అంతే తప్పితే సినిమాలో ఓవరాల్ గా మంచి హిట్ మూవీ గురించి చెప్పారు నిర్మాత ఎక్కడ ఖర్చుకి వెనకాలేదు అధునాతని అందిపుచ్చుకొని వాయిదాలు పడినా సినిమాకి తగ్గట్టుగా మ్యూజిక్ విషయంలో ముందు మనం దేవిశ్రీ ప్రసాద్ చెప్పుకోవాలి గురించి ఇద్దరు ముగ్గురు మారారు అది అని చెప్పి అన్నారు బీజీ కరెక్ట్లేదు అని కానీ సినిమాలో చూస్తే సంగీతం నెక్స్ట్ లెవెల్ అవునా ప్రతి పత ఎలివేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ డాన్స్ కావచ్చు డిఎస్పి బాగా ఇచ్చాడు అనమాట సంగీతాన్ని సో ఎనివే మంచి మూవీ చాలా కాలం ఫీల్ గుడ్ మూవీ ఫీల్ గుడ్ మూవీ చాలా రోజుల తర్వాత మూడు సంవత్సరాల తర్వాత వచ్చి చాలా అర్జున్ లో ప్రతి సంవత్సరం రెండు మూడు సినిమాలు చూద్దామని కోరుకుంటారు ఆ కోరిక నెరవేరుస్తామని కూడా ఆయన అన్నాడు ఇక పార్ట్ త్రీ కూడా ఉంటుంది అన్నారు కాబట్టి తెలుగు సినిమా ప్రపంచ వ్యాప్తంగా ఉంటుందా పార్ట్ త్రీ కూడా ఉంటుంది తెలుగు సినిమా ప్రపంచవ్యాప్తంగా ఈ లెవెల్లో ఉండటం అనేది అందరూ కూడా గర్వపడాల్సిన అవును బాహుబలి కానీ తర్వాత ఇది కానీ ఆయన ఈ విధంగా త్రిబులార్ కానీ త్రిపుల ఆయన ఈ విధంగా స్ఫూర్తి పొందడానికి చిరంజీవి గారు అందరికీ స్ఫూర్త ఈయన కూడా ఆ యొక్క చెట్టు నీడలో పెరిగిన వ్యక్తే కాబట్టి అందరూ ఈ రోజున అప్పు చే అంతా బాగుంది చెట్టు నీడ మర్చిపోకుండా ఉంటే చాలు అంతే మనం కూడా కోరుకునేది మూలాలు మర్చిపోకూడదు అంతే ఎంత స్థాయినా ప్రతి ఊకులకి యాటిట్యూడ్ ఉంటుందండి కొద్దిగా పాయింట్ ఆఫ్ వ్యూలో కొద్దిగా వేరే వాళ్ళ ప్రభావం కావచ్చు ఏదైనా ఉండొచ్చు కానీ అది రాను రాను తగ్గిపోద్ది తెలుసు అనుభవం ద్వారా అంతే అంతే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ